హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. రీసెంట్గా నేను తంజావూరు వెళ్ళానండి మా ఫ్రెండ్స్తో కలిసి. చాలా బాగుంది. ఇది one of the big temple అండి. మన ఇండియన్ హెరిటేజ్ సైట్లో one of the famous world వైడ్లో బాగా ప్రసిద్ధి చెందిన గోపురం. ఈ ఆలయాన్ని నిర్మించింది రాజరాజ చోళ అండి. అప్పటి కాలంలో వెయ్యి సంవత్సరాల క్రితంలో ఇది నిర్మించారు. చాలా అద్భుతమైన కట్టడంలో ఇది ఒక ప్రాముఖ్యత కలిగిందండి. ఈ ఆలయానికి ముందు పెద్ద పెద్ద గోడలు కట్టడం జరిగిందండి. ఈ టెంపుల్ చుట్టూ మొత్తం కూడా నదిని ఏర్పాటు చేశారండి. మనకు పక్కనే నది కాలువ ఉంటుంది, అది మీకు చూపించలేదు. ఈ టెంపుల్ చుట్టూ సరౌండింగ్ మొత్తం నదిలో ఉంటుందండి. ఎలాంటి దుండగులు కానీ అప్పటి రాజులు దండయాత్రలు చేయకుండా వాళ్ళు సేఫ్టీ పర్పస్లో ఈ రాజరాజ చోళ మందిరాన్ని నిర్మించారండి. ఇప్పుడు మనం చూస్తున్న ఎంట్రన్స్ ఇది మరాఠా ఎంట్రన్స్ అంటారు. మరాఠీలు అప్పుడు పరిపాలించిన వారికి చిహ్నంగా ఈ గోడను కట్టారండి. ఈ గోడను ప్లస్ ఈ ఎంట్రన్స్ వాళ్ళు నిర్మించారు. మరాఠా ఎంట్రన్స్ పైన అద్భుతమైన శిల్పాలను నిర్మించారండి. అమోఘంగా చెప్పుకోవచ్చు. పక్కనే పెద్ద పెద్ద గోడలు కూడా ఉంటాయి, మీరు చూడొచ్చు. ఇక మనము సెకండ్ ఎంట్రన్స్ అండి. ఇప్పుడు మనకు కనిపించేది సెకండ్ ఎంట్రన్స్. రాజరాజ చోళ దీన్ని నిర్మించాడండి. ఒక దేశం పైన దండెత్తి దాన్ని ఓడించినందుకు విజయ పతాకంగా ఈ ఒక ఎంట్రన్స్ నిర్మించాడు. ఈ గోడ పైన ఈ మన ఈ ఎంట్రన్స్ పైన అద్భుతమైన శిల్పాలు ఉన్నాయండి. ఇక్కడ మనం చూడొచ్చు మ్యాప్ మొత్తం సరౌండింగ్ ఏరియా గురించి మనం మ్యాప్ ఉంటుంది. ఈ శిల్పాలు మాత్రం అమోఘం అని చెప్పొచ్చు, అద్భుతం అండి. వాటి నిర్మాణం ప్రతిదీ మాత్రం గ్రానైట్తోనే నిర్మించారండి. చాలా అద్భుతంగా అమోఘంగా చెప్పొచ్చు. ఇది ఒక one of the big temple అని ఇక్కడ మనకు చరిత్రగా మనకు తెలుస్తుంది. ఈ సెకండ్ ఎంట్రీ దానికి మరొక పేరు ఉందండి, కేరళ ఎంట్రీ అంటాను. సో ఈ అద్భుతమైన నిర్మాణాలను, అద్భుతమైన గోపురాలను, శిల్పాలను చెక్కడం ద్వారా దీనికి కేరళ ఎంట్రన్స్ అని పేరు పెట్టారండి. ఇది మనం చూస్తుంది main entrance, Rajaraja Chola entrance. అది దాటిన తర్వాత అండి మనకు ఆలయం పెద్ద సామ్రాజ్యంలోకి, పెద్ద అంతఃపురంలోకి ఎంటర్ అయినట్టు అనిపిస్తుంది. ఇక్కడ మనకు దక్షిణమూర్తి, ఇక్కడ మనకు విఘ్నేశ్వర స్వాములు మనకు కనిపిస్తూ ఉంటారు. సో ఈ అద్భుతమైన నిర్మాణాలను చూస్తూ ఉంటే ద్రావిడ స్టైల్లో ఉందండి. చాలా అద్భుతం అని చెప్పుకోవచ్చు. రాజరాజ చోళ అది ఆయన కాలంలో ఎంతటి గొప్ప అద్భుతమైన ఆయన ఒక ఆలోచనకు మనం హ్యాట్సప్ చెప్పుకోవచ్చు. అద్భుతమైన కట్టడం అండి. ఈ ఆలయానికి మరొక పేరు బిగ్ టెంపుల్, పెరియా కోవిల్ అని అంటారండి. ఇది చాలా పెద్ద టెంపుల్. సో ప్రపంచంలోనే అతి పొడవైన టెంపుల్లో ఇది ఒక పేరుగాంచిన టెంపుల్ అండి. సో దీని ఒక విశిష్టత వివరాలను తెలుసుకుందాము. దాదాపు రాజరాజ చోళన్ వెయ్యి సంవత్సరాల క్రితం దీన్ని నిర్మించారని మనకు చారిత్రకంగా తెలియ తెలియజేయడం జరిగిందండి. రాజరాజేశ్వర ఆలయం అని పిలిచేవారు. మరాఠా రాజులు రాజరాజ చోళులు తర్వాత మరాఠా రాజులు పరిపాలించారు. తర్వాత దీన్ని బృహదీశ్వర్ ఆలయంగా పేరు మార్చడం జరిగింది.
ఈ ఆలయ నిర్మాణము చాలా విచిత్రంగా ఉంటుంది. ఎందుకంటే మనము రాజగోపురం అనేది చాలా పెద్దగా ఉంటుంది. ఏదైనా టెంపుల్ మీరు పరిశీలించినట్టయితే రాజగోపురం అనేది చాలా పెద్దగా ఉంటుంది. మన విమాన గోపురం అంటే గర్భగుడిలో ఉన్న విమాన గోపురము చాలా చిన్నగా ఉంటుంది. కాకపోతే ఈ టెంపుల్ చాలా భిన్నంగా ఉంటుంది. రాజగోపురం చిన్నగా ఉంటుంది. మన విమాన గోపురం అంటే గర్భగోపురం చాలా పెద్దగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇది గమనించండి. ఈ ఆలయాన్ని నిర్మించింది రాజరాజ చోళన్ అయితే ఈ ఆలయానికి డిజైన్ ఇచ్చింది మాత్రం కుంజార మల్లన్ రాజరాజ పెరంచన్. ఈ ఆలయంలో మరో విశిష్టత నంది అండి, మహానంది. ప్రపంచంలోనే రెండో అతిపెద్ద నందిగా కొలుస్తారు. ఇది పదహారు టన్నుల బరువు, పది అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ పెయింటింగ్ చిత్రాలు కూడా నంది దగ్గర చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఈ నందిని చూస్తూ ఉంటే మనకు లేపాక్షి నంది తర్వాత ఇదే నంది చాలా పెద్ద నంది అండి. ఈ నంది మనకు బృహదీశ్వర టెంపుల్లోని గోపురం ఎలా ఎంత పెద్దగా ఉంటుందో ఈ మహానంది కూడా అలాగే అంత పెద్దగా నిర్మించడం జరిగిందండి. ప్రతిరోజు ఉదయాన్నే మహానందికి అభిషేకం చేయడం జరుగుతుందండి. చాలా అద్భుతంగా ఉంటుంది ఆ సన్నివేశాలు మాత్రము. పాలతోని, పెరుగుతోని, గంధంతోని, మళ్ళా పంచతంత్రాలతోని మనకు ఉంటుంది కదండి, పంచేంద్రియాలతోని చాలా అద్భుతంగా చేశారండి. నాకైతే అద్భుతంగా జరిగింది. ఈ అద్భుతమైన పెయింటింగ్ కూడా చాలా అమోఘం అని చెప్పొచ్చండి. ఈ పెయింటింగ్ చాలా కనుల విందు కనిపిస్తుంది. మహానందికి తగ్గట్టు చాలా పెద్దైన శిల్పాలను చెక్కడం జరిగింది. అద్భుతంగా ఉంటుందండి ఈ మందిరం. ఇక్కడ నుంచి మనము మహా బృహదీశ్వరి ఆలయం చూస్తుంటే గర్భగుడి చాలా అద్భుతంగా కనిపిస్తుంది. మహానంది చెవిలో మనం బాధలు, కోరికలు ఏవైనా చెప్పినా కానీ పరమేశ్వరునికి చేరుతాయని మన పురాణాల కథనాల ప్రకారం మనకు తెలిసిందే. ఇక్కడ నుంచి పక్కన అమ్మవారి టెంపుల్ కనిపిస్తుంది. ఇదంతా అమ్మవారి టెంపుల్ అండి. శ్రీ కాళీమాత వారి ఆశీర్వాదం వల్ల ఇక్కడ టెంపుల్ కట్టడం జరిగింది. అద్భుతంగా ఆ మాత అన్నపూర్ణేశ్వరిగా మనకి ఇక్కడ ప్రసిద్ధి చెందిందని తెలుసు. ఇక్కడ నుంచి మెయిన్ ఎంట్రన్స్, ఇక్కడ పైనుంచి వెళ్ళిపోతున్నాం డైరెక్ట్ బృహదీశ్వర స్వామి ఆలయము. దాదాపు శివుని దర్శనం కోసం మనం వెళ్తున్నామండి. చాలా పబ్లిక్ వస్తున్నారు సాయంత్రం పూట నాలుగు గంటల వరకు. ఇక్కడ మనం చూస్తుంటే పెద్ద పెద్ద అద్భుతమైన శిల్పాలు చెక్కడం జరిగిందండి. ఇక్కడ మనకు ముందే మనకు విఘ్నేశ్వర స్వామి, గణపతి కనిపిస్తాడు. మన కోరికలు ఏమైనా ఏదైనా కానీ తీర్చుకోవచ్చు. ఈ పక్కన మనకు శ్రీ శ్రీ సీతారాముల వారు కనిపిస్తున్నారండి. చూడండి, రాముల వారి విగ్రహం పక్కనే మనకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహము పక్కన మాత్రము నాట్యం చేస్తున్నట్టు ఒక శిల్పం అయితే చెక్కారండి. ఈ శిల్పాలను చూడండి, స్తంభాల పైన అద్భుతంగా నిర్మించడం జరిగింది. అమ్మో అద్భుతం, అప్పటి కట్టడాలే అద్భుతం అండి, మహా అద్భుతం అని అనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి మనం ముందు వెళ్తూ ఉంటే అద్భుతమైన కట్టడాలను గోడలపైన చూస్తూ ఉంటే మహా అద్భుతం అనిపిస్తుంది. సో ఫుల్ పబ్లిక్ ఉండడం వల్ల ఇక్కడ మొబైల్ ఫోన్ అనేది అలో ఉంటుంది. యాక్చువల్లీ మొబైల్ ఫోన్ అలో లేదు, కాకపోతే సెక్యూరిటీ అంతా లేకపోయేసరికి మొబైల్ తీసుకుని వెళ్ళి అందరు చూస్తున్నారు. కానీ కన్స్ట్రక్షన్ డిజైన్ మాత్రం అమోఘం అని చెప్పుకోవచ్చు.
దాదాపు ఇది పొడవుగా ఎంట్రన్స్ ఉంటుందండి. ఇక్కడ నుంచి మనం చూడొచ్చు శ్రీ స్వామివారిని. స్వామివారి దర్శనం చాలా పెద్దగా ఉంటుందండి. శివుడు అద్భుతమైన రూపంలో మనకు కనిపిస్తాడు. సో ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. స్వామివారి దర్శనం అయిపోయినాక మనకు అమ్మవారి దర్శనం దగ్గరికి వెళ్ళామండి. శ్రీ మహాలక్ష్మి అవతారంలో మనకు అదే కంచి కామాక్షమ్మ, మధుర మీనాక్షమ్మ రూపంలో మనకి ఇక్కడ ఉంటుంది. అన్నపూర్ణేశ్వరి మాత దర్శనంగా మనకి ఇస్తున్నారు. శివయ్య దర్శనం, అమ్మవారి దర్శనం మనకు జరిగింది సంతోషంగా. నందీశ్వరుని దర్శనం కూడా జరిగిపోయింది. ఇక పక్కనే మనకు మనకు మళ్ళా గణపతి ఆలయం ఉంటుంది. ఇప్పుడు నేను గణపతి ఆలయం దగ్గర కూర్చున్నాను. ఇదండి రాజరాజ చోళుల entrance, Kerala entrance, Maratha entrance నుంచి పెద్ద పెద్ద ఎంట్రన్స్ గురించి మనకు తెలుస్తుంది. మరోసారి ఆలయ వి వివరాలను, విశిష్టతను ఒకసారి తెలుసుకుందాం. దాదాపు వెయ్యి మూడు సంవత్సరంలో ఈ ఆలయాన్ని నిర్మించడం చాలు చేసి వెయ్యి పది సంవత్సరంలో దాదాపు ఏడు సంవత్సరాల టైంలోనే ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ పూర్తిగా గ్రానైట్ గ్రానైట్ రాతితోనే నిర్మించడం జరిగిందండి. ఇందులో సిమెంట్ కానీ ఐరన్ కానీ కలపకుండా ఏకరాతితోని, గ్రానైట్ రాయితోని ఇంటర్లాకింగ్ సిస్టమ్ యూజ్ చేసి, అప్పటి కాలంలోనే ఇంటర్లాకింగ్ సిస్టమ్ యూజ్ చేసి అమోఘంగా నిర్మించడం జరిగిందండి. దాదాపు లక్షా ముప్పై వేల టన్నుల గ్రానైట్ను ఈ మందిరంలో యూజ్ చేయడం జరిగిందండి. చాలా అమోఘం, అద్భుతం అని చెప్పచ్చు. ఈ ఆలయాన్ని గ్రానైట్తో నిర్మించడం జరిగింది కాబట్టి ఈ ఆలయాన్ని మొట్టమొదట గ్రానైట్తో నిర్మించిన ఆలయంగా చెప్పబడచ్చు అండి. దాదాపు రెండు వందల పదహారు అడుగుల ఎత్తున్న ఈ ఈ ఆలయానికి, ఈ గోపురానికి దాదాపు ఫుల్ గ్రానైట్తోని ఇంటర్లాకింగ్ సిస్టమ్, ఫజిల్ సిస్టంతో ఒకదాని ఒక రాయి పైన ఇంకోటి రాయి పేర్చుకుంటూ ఫజిల్ సిస్టంతో మొత్తం ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగిందండి. ఇక్కడ చాలామంది ఎక్కడి నుంచో వస్తారండి. చాలామంది మన తెలుగు వాళ్ళే కనిపిస్తారు. నేనైతే తమిళనాడులో చాలామంది తెలుగు వాళ్ళనే చూస్తుంటాను టెంపుల్ దగ్గర. ఇక్కడ ఈ గణపతి టెంపుల్ పైన గోపురం పైన అంది కన్స్ట్రక్షన్ కానీ అద్భుతమైన శిల్పాలు చెక్కడం జరిగింది. మన బృహదీశ్వరి ఆలయం పైన అండి ఇది మొత్తం ఇంటర్లాకింగ్ సిస్టమ్ అండి. గ్రానైట్, ఫుల్ గ్రానైట్తో ఇంత పెద్ద గ్రానైట్లు ఎలా పెట్టడం జరిగిందో నాకు ఇంకా అద్భుతమైన ఆలోచన అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనకు శ్రీ కార్తికేయ స్వామి ఆలయం కూడా అండి. ఇది మన స్వామి కార్తికేయ వారి ఆలయం. ఇక్కడ కూడా అద్భుతమైన కన్స్ట్రక్షన్ డిజైను, ఆ శిలాలను చెక్కడము అద్భుతం అని చెప్పుకోవచ్చు. మహిషాసుని వర్ధనిగా అమ్మవారు ఇక్కడ మనకు కనిపిస్తున్నారు. కుంకుమ పసుపు చల్లడం జరిగింది. స్వామి కార్తికేయ స్వామి టెంపుల్ పక్కనే మనకు ఇక్కడ ఉంటున్నాయండి. అద్భుతమైన శిల్పాలను చెక్కడం జరిగిందండి గుడి పైన. ఈ గ్రానైట్ రాయిని దాదాపు వంద కిలోమీటర్ల నుంచి ఏనుగుల సహాయంతో, మూడు వేల ఏనుగుల సహాయంతో దాదాపు ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ నుంచి మనకు ఈ గ్రానైట్లను ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా పెట్టడం జరిగింది. ఆ అమోఘమైన ఐడియా అని చెప్పుకోవచ్చు. సో మనకి ఇక్కడ చూస్తూ ఉంటే ఈ ఆలయం మొత్తం చూడండి, పునాది పునాది లేకుండా భూమి మీద నుంచి ఒక రాయి మీద ఒకటి పేర్చుకుంటూ ఇలాంటి ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా పెద్ద పెద్ద సిస్టమ్ అంటే టెంపుల్ని నిర్మించడం జరిగిందండి.
ఇక్కడ మనం చూస్తున్న శివలింగాలు లోపల మనకు కనిపిస్తున్నాయండి. దాదాపు మూడు వందల శివలింగాల వరకు ఈ ఆలయం చుట్టూ ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ ఏరియా, రామేశ్వరంలో కానీ శ్రీశైలం కానీ రకరకాల శివలింగాలను ఇక్కడ పెట్టడం జరిగిందండి. ఈ మందిరం చుట్టూ, ఈ ఆలయం చుట్టూ మనకు ప్రశాంతమైన విలాసవంతమైన గార్డెన్స్, ప్రశాంతంగా కూర్చోవచ్చు, ఫ్యామిలీతోని రావచ్చు అండి. ఈ ఆలయం గురించి మరొక విశేషం అండి, ఈ ఆలయం యొక్క నీడ మనకు చుట్టుపక్కల ఎక్కడ కూడా కనిపించదు అండి. మరొక పాయింట్ ఏంటిదంటే ఈ ఆలయం పైన ఉన్న గోపురం అండి. ఈ గోపురము దాదాపు ఎనభై టన్నుల కలశాన్ని నిర్మించడం జరిగింది. అప్పటి కాలంలోని రాజరాజ చోళ ఇంత అద్భుతంగా అమోఘమైన నిర్మాణం, అద్భుతమైన శిల్పాలు చెక్కడం అమోఘమని చెప్పుకోవచ్చు అండి. గ్రానైట్ సిస్టమ్ని యూజ్ చేసి ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా ఈ గ్రానైట్తోనే టెంపుల్ని అమోఘంగా తీర్చిదిద్దాడండి. ఇది చెప్పుకోవచ్చు, అద్భుతమైన విషయం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం గమనించవచ్చండి, టెంపుల్ పైన క్షేత్రపాలకులు అని కనిపిస్తుంది. ఇలాంటి క్షేత్రపాలకులు మనకు దాదాపు ఒక రెండు వందల వరకు ఉంటాయండి టెంపుల్ చుట్టూ. ఈ అమోఘమైన రాజరాజ చోళ నిర్మాణానికి భారత ప్రభుత్వం మనకు ఇండియన్ గవర్నమెంట్ హెరిటేజ్ సైట్లో చోటు దక్కించుకుంది. అదేవిధంగా మన పోస్టు తపాల పైన ఈ గుడి గోపురాన్ని ముద్రించింది. దాదాపు వెయ్యి సంవత్సరాలు అయినందువలన ఐదు రూపాయల కాయిన్ పైన ఈ ముద్రించి గోపురాన్ని కూడా ముద్రించడం జరిగింది. ఇలాంటి వీడియోలు మీకు నచ్చినైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.